పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, ఈ నెల అక్టోబర్ మరియ మాత పూజిత మాసం, జపమాల రాజ్ఞి వర్ధిల్లు. మరి ఈ నెలంతా కూడా జపమాల గురించి మనం ధ్యానిస్తూ ఉండగా భక్తుల భావాల్లో జపమాల ప్రాముఖ్యతను ధ్యానించుదాం. ద్వితీయ వాటికన్ మహాసభ మనకు జపమాలయే మన ధ్యాన పాఠశాల. ఈ బడిలోనే మనం నమ్ముకున్న క్రైస్తవ విశ్వాసం పైనను, యేసు ప్రభుని జీవితం పైనను, మరియమాత జీవితం పైనను ధ్యానం చేయగలిగాం. మరియమాత ద్వారా యేసు ప్రభుని వద్దకు చేరుకోవడానికి జపమాల ఒక విశేష సాధనంగా తోడ్పడుతుంది. ద్వితీయ వాటికన్ మహాసభ అనంతరం దైవార్చన గడియలు పేరుతో శ్రీసభ ప్రార్థనా గ్రంథం అన్ని గ్రం భాషల్లోనూ అందుబాటులో ఉంది. అది శ్రీసభ అధికారిక ప్రార్థనా గ్రంథం, విశ్వాసులంతా ఉపయోగించదగిన ఉత్తమ ప్రార్థనల గ్రంథం. అందువల్ల ఈనాడు జపమాల ఒక ప్రాముఖ్యాన్ని కోల్పోయిందనే భ్రమ కలిగితే కలగవచ్చు. ఈ విషయాన్ని ఇప్పుడు అవలోకిద్దాం. జపమాల ఒక ధ్యాన ప్రార్థన అని చెప్పాం. అందువల్ల ధ్యానాభ్యాసం ద్వారా లభించే ఫలాలన్నీ జపమాల ధ్యానం ద్వారా లభిస్తాయి. జపమాల సందర్భంగా భక్తులు స్మరించి ధ్యానించే పవిత్ర ఘట్టాలు వారి మనసులను ప్రభావితం చేస్తాయి, వారిలో హృదయ పరివర్తనం కలిగిస్తాయి. పునీత అల్ఫోన్స్ లిగోరి గారు చెప్పినట్లు ధ్యానం పాపం కలిసి జీవించలేవు. అనగా మరియమాత యేసు ప్రభుని జీవిత సన్నివేశాలపై అనుదినం ధ్యానం చేస్తూ జపమాల ప్రార్థనలో మనసారా పాల్గొనే భక్తుడు పాపపు తలంపులకు, పాపపు క్రియలకు దూరంగా ఉంటాడు. ఈ విషయంపై వ్యాఖ్యానిస్తూ జగద్గురువు పునీతుడు అయిన ఐదవ భక్తినాథుడు జపమాల భక్తి అమల్లోకి వచ్చిన తర్వాత విశ్వాసుల మనస్తత్వాల్లో ఊహించలేనంతగా మార్పు వచ్చింది అని వాకొన్నాడు. వాస్తవంగా మనుషుల మనస్తత్వాల్లో మార్పు రావడం అంత సులభము కాదు, అంత యాత్రికంగా కాదు. ఒక వ్యక్తిలో తగినంత మార్పు రావాలంటే కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. అందువల్ల జపమాల క్షణంలోనే మనిషిని మార్చివేయడం మార్చివేయదు. కానీ సాన పెడుతూ ఉంటే పదునెక్కిన కత్తిలాగా జపమాల చెబుతూ ఉంటే భక్తుని హృదయం దివ్య తేజస్సుతో క్రమం క్రమంగా ప్రజ్వరిల్లుతుంది. ఆ పిమ్మట అది పాపాన్ని దహించి వేసే అగ్నిజ్వాలలా మారి హృదయ కల్మషాన్ని తొలగించి వేస్తుంది, నిర్మల మనసును అనుగ్రహిస్తుంది. పదమూడవ సింహరాయలు జగద్గురువు గారు పవిత్రానందం అనే విశ్వలేఖలో పద్దెనిమిది వందల తొంభై మూడులో చిత్తశుద్ధితో జపమాల ప్రార్థనను చెప్పుకుంటే అది వ్యష్టిగతంగాను సమిష్టిపరంగాను మేలు చేస్తుంది అని రూఢిగా చెప్పారు. ఇరవయవ శతాబ్దానికి చెందిన పాద్రే పియో ఈయన ఇరవయవ శతాబ్దంలో క్రీస్తు గాయాలను తన హస్తాల్లో అద్భుతంగా పొందిన గురువు. కపూచిన్ సభకు చెందిన ఈయనకు పదహారు ఆరు రెండు వేల రెండున శ్రీసభ పునీత పట్టం కట్టింది. జపమాల శ్రీసభ రూపొందించిన గొప్ప ఆయుధం అని వాకున్నాడు. ఇరవై మూడవ జాన్ పాపు గారు జపమాల దావీదు వాడిన ఒడిసెల వంటిది. ఆధునిక యుగంలో సమస్యలను సృష్టించే గొలియాతును ఎదిరించటానికి ఉపకరించే సాధనం అని అభివర్ణించాడు. ఫెర్డినాండ్ ఫాక్ అనే ఒక ఫ్రెంచ్ సైన్యాధికారి తన తోటి సైనికులకు ఇచ్చిన ఉత్తమ సలహా ఇది. యుద్ధంలో ఒక వృద్ధ సైనికుని సలహా తీసుకో, కానీ జపమాల ప్రార్థన చెప్పడం మానవద్దు. ఈ ప్రార్థన అతడు తీసుకునే నిర్ణయాలను ఎన్నో విధాలుగా ప్రభావితం చేసిందని, తన బుద్ధిని వికసి వికసించిందని అతడు చెప్పేవాడు. పదమూడవ సింహరాయల జగద్గురువు గారు ఇంకా ఇలా అన్నారు: ప్రజల హృదయాల్లో యేసు ప్రభు నెలకొనేలా చేసే సాధనం జపమాల. సంఘానికి పునాది కుటుంబం, కుటుంబానికి పునాది జపమాల. జపమాల మూలంగా ప్రతి కుటుంబం యేసు ప్రభువును సునాయాసంగా చేరగలుగుతుంది. ఆ కుటుంబంలో ఐకమత్యం నెలకొంటుంది. ఇలాంటి కుటుంబాలు రాతి పునాది మీద నిర్మించిన భవనంలా సుస్థిరంగా ఉంటాయి. నైతిక విలువలతో ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి. దేవుడు తన సేవ నిమిత్తం పిల్లల్ని ఇలాంటి కుటుంబాల నుంచే పిలుచుకుంటాడు. జపమాల ప్రాముఖ్యం గురించి మాట్లాడుతూ జగద్గురువు పన్నెండవ భక్తినాథుడు సువార్త గ్రంథాల సంగ్రహమే జపమాల అన్నాడు. ఆరవ పాల్ పాపు గారు ఆలోచనల ప్రకారం జపమాల స్తుతి విన్నప ప్రార్థన సమ్మేళనం, జపమాల ధ్యానం పట్ల అభిరుచిని కలిగించే ప్రార్థన, జపమాల క్రైస్తవ జీవితం పట్ల భక్తిని, సువార్త సేవల పట్ల ఆసక్తిని పుట్టించే జపం, క్రైస్తవ అర్చనా కాండాన్ని ప్రాచీన వృక్షం తొడిగిన కొమ్మయే జపమాల. మరియ భక్తి. ప్రియ స్నేహితులారా, మరి యొక్క జపమాలను మనం ధ్యానిస్తూ ఉండగా ఈ యొక్క జపమాలను ధ్యానించడం ద్వారా మరి ఫాతిమా నగరంలో మరి తల్లి జపమాల రాజ్ఞిగా పాల్గొనటం జరిగింది. జపమాల రాణిగా ఆమె తనను తాను వ్యక్తపరచుకోవటం, అద్భుతాలు చేయటం మనం చూస్తున్నాం. పోర్చుగల్ దేశంలో ఫాతిమా నగరంలో మరియమాత ఆరు పర్యాయంలో దర్శనమిచ్చింది. పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ పదిహేడు పదమూడవన ఇచ్చిన చివరి దర్శనంలో జపమాల ప్రార్థనను చెప్పమని సూచించింది. కమ్యూనిస్టు దేశమైన రష్యా మార్పు కోసం, ప్రపంచ శాంతి కోసం ఈ ప్రార్థనను ఉపయోగించమని తెలియచెప్పింది. ఆనాడు లూసీ అనే బాలిక ఇప్పుడు ఆమె మరణించగా మరణించగా ఆమెను పునీత పట్టా కట్టడం జరిగింది. ఫాతిమా నగరానికి ఇరవై సంవత్సరాల క్రి కిలోమీటర్ల దూరంలో ఒక సన్యాసినుల పట్టణంలో ఆమె సభ్యురాలిగా ఉంది. ఆమెతో పాటు మాత దర్శన భాగ్యాన్ని పొందిన మరో ఇద్దరు ఫ్రాన్సిస్, జెసింతా బాల్యంలోనే మరణించిన విషయం మనందరికీ తెలుసు. మరియు మాతను ఉద్దేశించి, నీవు ఎవరువమ్మా, నీ కోరిక ఏమిటమ్మా అని ప్రశ్నిస్తే ఆ మాత, నేను జపమాల రాణిని, విశ్వాసులను హెచ్చరించడానికి నేను వచ్చాను. వారు పశ్చాత్తాప్తులై తమ విధానాలు మార్చుకుని పాప క్షమాపణ అడగాలి. ఇప్పటికే ప్రభు హృదయం తీవ్రంగా గాయపడి ఉంది. ఇంకా మన ప్రభువును బాధ పెట్టడం సబబు కాదు. అందరూ జపమాల ప్రార్థన చెప్పాలి అంటూ బదులు పలికింది. కాబట్టి ఆరవ పాల్ పాప్ గారు ఎంతో ఉన్నతము ప్రయోజనకరమైన జపమాల ప్రార్థనలో ప్రతి కుటుంబం పాల్గొనటం సముచితమని సూచించాడు. ప్రియ స్నేహితులారా, ఈ నెలంతా కూడా జపమాలను చేపించుదాం. తల్లి యొక్క దీవెనలు పొంది అనేక ఉత్తరించు ఆత్మలను పరలోక రాజ్యానికి చేర్చడానికి తోడ్పడదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.